నాతో పాటు పాల్గొంటున్న గౌరవనీయులు మాజీ ట్రైకార్ చైర్మన్ గారు గౌరవనీయులు రామచంద్ర నాయక్ గారు, మాజీ జీసీసీ చైర్మన్ గారు వాలియా నాయక్ గారు, గౌరవనీయులు రాష్ట్ర పార్టీ కార్యదర్శి రూప్ సింగ్ నాయక్ గారు, మాజీ SC ST commission member Rambal Naik గారు, మరి అక్కడి నుంచి వచ్చిన మా సోదరుడు నరసింహ నాయక్ గారు, అలాగే మోహన్ నాయక్ గారు, అలాగే మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం. నిన్న మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మరి ప్రెస్ మీట్లో మీరు అందరు పాల్గొన్నారు. అందరూ మేము ఎందుకు వచ్చామో మీకు తెలుసు. 11వ తారీఖున లగచర్లలో ఒక దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటన దేనికి తక్కువ కాదు. నిన్న కేటీఆర్ గారు చెప్పినట్టు వాళ్ళొక మణిపాల్ కావచ్చు, లేకపోతే ఇతర సంఘటనలో పోల్చి చూసినప్పుడు అది కూడా ఏం తక్కువ కాదు. కానీ దురదృష్టం ఏంటి అంటే అది ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం. జరిగిన దాడి బాధపడుతున్న వాళ్ళంతా గిరిజనులు, మా ఆదివాసీ బిడ్డలు కాబట్టి, మారుమూల తండ కాబట్టి అది ప్రపంచానికి తెలియటానికి ఆ సంఘటన యొక్క మరి పూర్తి ఇది రావటానికి కొంచెం ఆలస్యమైంది. వచ్చిన రోజు నుంచి ఆ రోజు దుర్ఘటన జరగటానికి ముఖ్యమైన కారణం కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల ప్రాంతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఫార్మా కంపెనీ తీసుకురావాలని చెప్పి ఫార్మా విలేజ్తోని అక్కడ 1300-1400 ఎకరాల భూమిని కొనుగోలు చేసే ప్రయత్నంలో భాగంగా ఎక్కువ మంది గిరిజనులు, దళితులకు సంబంధించిన భూములు, పట్టా భూములు మరి కోల్పోవాల్సి వస్తుంది. వాళ్ళ తాతలు, తండ్రులు, వాళ్ళ తరతరాలుగా వాళ్లకు వస్తున్న భూములు మేము భూములు ఇయ్యము, వాటిని వదులుకోము అని చెప్పి ఎప్పుడైతే తెలిసినప్పటి నుంచి ఏ అధికారి వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ నిరసనను వివిధ రూపాల్లో వివిధ స్థాయిలో వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు ఇది నా నియోజకవర్గం, సామాన్య గిరిజనులు, పేద గిరిజనులు ఏం చేసుకుంటారు, నాకు ఎదురు తిరుగుతారా అనే ఒక అహంకారంతో, ఒక దురహంకారంతో మరి అక్కడికి అధికారులను పంపించి ఆ సంఘటనకు బాధ్యులైనరు. ఆ సంఘటనకు కూడా ఎవరు ఉద్దేశపూర్వకంగా కలెక్టర్ మీదనో ఇంకెవరి మీద దాడి చేయాలనే ఆ గిరిజనుల ఉద్దేశం కాదు. కేవలం 9 నెలలుగా కలెక్టర్ కాళ్ల మీద పడ్డ ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఎవరు వస్తే వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిలాడినా వదులుకోలేదు, మరి వదలట్లేరు, మళ్ళీ మా ఇళ్ళకి వచ్చిరు అని చెప్పి ఒక ఆవేదనతోని మాత్రమే కొంతమంది యువకులు నెట్టేస్తే మధ్యాహ్నం సంఘటన జరిగితే అర్ధరాత్రి ఆడవాళ్ళని చూడకుండా, వృద్ధులని చూడకుండా, పిల్లలని చూడకుండా నానా బీభత్సం బందిపోటు దొంగల మీద ఏ విధంగా ప్రయోగం చేస్తారో, దేశద్రోహుల మీద ఏ విధంగా దాడి చేస్తారో, మరి ఆ విధంగా టెర్రరిస్టులను తలపించే విధంగా అమాయకమైన గిరిజనుల మీద వాళ్ళ ప్రతాపాన్ని మరి చూపించడం జరిగింది. దాంట్లో అనేక మంది గిరిజనులు మరి శారీరకంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారు, కొట్టారు. అక్కడి నుంచి 21 మందిని అరెస్ట్ చేసి ఇప్పటికే జైల్లో ఉంచారు. ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళని విపరీతంగా కొట్టడం జరిగింది. ఈ రోజు వరకు అక్కడ ఎవరు పోయినా పోనీయకుండా భయానకమైన వాతావరణంలో ఆ తండను ఉంచడం జరిగింది. స్వతహాగా అక్కడ పార్లమెంట్ సభ్యురాలైన అరుణ గారు లేకపోతే ఈటల రాజేందర్ గారు లాంటి వాళ్ళు పోయినా రానియకుండా అడ్డుకుంటున్నారు. వాళ్ళను పరామర్శిద్దామంటే కూడా మరి వాళ్ళు పెట్టే ఇబ్బందులు, వాళ్ళ పెట్టే చిత్రహింసలు, అక్కడ పోలీసులు భయపెడుతున్న తీరు చూసి గ్రామస్తులందరూ కూడా పారిపోవడం జరిగింది. తండాలన్నీ కూడా శ్మశాన నిశ్శబ్దాన్ని మరి తలపిస్తూ ఉన్నాయి. అందుకనే మేము అక్కడున్న గిరిజనులందరూ వచ్చి మా నాయకుడు కేసీఆర్ గారిని మాకు న్యాయం చేయండి, మీరు ఉన్నప్పుడు మేము సంతోషంగా ఉన్నాం, కేసీఆర్ గారు ఉన్నప్పుడు పల్లెల జోలికి పోవద్దు, పల్లెలు పచ్చగా ఉండాలి అని చెప్పి హైదరాబాద్లోనే మెప్పించి ముచ్చెర్లలో ఒప్పించి దాదాపు 14,000 పైచిలుకు ఎకరాలను ఫార్మాసిటీ కోసం కొనుగోలు చేసి ఇస్తే కేసీఆర్ గారు ఏం చేస్తే దాన్ని వ్యతిరేకించాలి, ఆయన మరి మంచి చేస్తే దాన్ని చెడు చేయాలి. ఆయన ఫార్మా సిటీ అన్నాడు కాబట్టి నేను ఫార్మా విలేజ్ పెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు పచ్చని గ్రామాలు మరి ఆగం చేయటానికి ఆయన పూనుకున్నాడు. పచ్చని పంటలు చూస్తే ఆయనకు కళ్ళలో నిప్పులు పోసుకొని ఈరోజు ఓట్లేసి గెలిపించిన ప్రజలు మాకు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయితే మేము బాగుపడతామని ఆశించారు. కానీ వాళ్ళకు తీరని ద్రోహం, మరి తీరని అన్యాయం చేస్తూ వాళ్ళకు కనీసం అడిగే ప్రశ్నించే హక్కును కూడా కోల్పోతూ జీవించే హక్కును కూడా కోల్పోయే పరిస్థితి ఈరోజు లగచర్లలో దాపురించింది. కాబట్టి వాళ్ళంతా కేసీఆర్ గారిని కలిసే ప్రయత్నంలో కేటీఆర్ గారు వాళ్ళని కలిసి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళ భర్తలు జైల్లో ఉంటే వాళ్ళని కూడా పరామర్శించి వాళ్ళకు మద్దతు ఇచ్చిన నెపం మీద మా మాజీ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేశారు. 21 మందిని అరెస్ట్ చేశారు. అనేక మంది మీద కేసులు పెట్టారు. భూములు ఇవ్వకపోతే ఈ ఇన్సిడెంట్ ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి గారి మరి గిరిజనులను భయభ్రాంతులు చేస్తున్నారు, మేము అక్కడ ఉంటే బతకలేము అని చెప్పి అక్కడ ఉంటే ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని అధికారులు కూడా స్పందించి మాకు న్యాయం చేస్తారనే మరి ఆశ మరి వాళ్లకు సన్నగిల్లిన తర్వాత ఢిల్లీకి రావడం జరిగింది. నిన్న ఢిల్లీలో ముందుగా మానవ హక్కుల కమిషన్ సభ్యులను కలిసాం, తర్వాత ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని కలిసాం, ఎస్టీ కమిషన్ మెంబర్ గారిని కలిసాం, అలాగే మహిళా కమిషన్ మెంబర్ని చైర్మన్ గారి పేరిట రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళు చాలా పాజిటివ్గా స్పందించారు. సంఘటన జరిగిన పూర్వపరాలను బాధితుల నుండి తెలుసుకున్నారు. మరి మేము ఆశిస్తూ ఉన్నాం. నిన్ననే ఎస్సీ కమిషన్ సభ్యుడు కూడా అక్కడ పర్యటించారు. అలాగే వాళ్ళు స్పందించిన తీరు చూసి తప్పకుండా బాధిత గిరిజనులకు, ఆ మహిళలకు మరి కొండంత నమ్మకంతో, విశ్వాసంతో ఇక్కడికి వచ్చిండ్రు, వాళ్ళకి న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. వాళ్ళు 2-3 రోజుల్లోనే డీజీపీకి, సిఎస్కి మేము డైరెక్షన్ ఇస్తాం, మళ్ళీ జైల్లో ఉన్న వాళ్ళను కూడా వదిలిపెట్టండి, ఫర్దర్గా ఎవరిని అరెస్ట్ చేయకండి, మరి గతంలో ఉన్న వాతావరణం ఆ తండాల్లో నెలకొల్పే విధంగా పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ చర్యలు చేపట్టండి అని చెప్పి మేము ఆదేశాలు ఇస్తామని చెప్పారు. మాకు మరి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. వాళ్ళు కూడా చాలా నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరుగుతుందని. అలాగే నిన్నటి నుంచి గౌరవ మరి భారత రాష్ట్రపతి గారిని కూడా కలవటానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక మెయిల్ కూడా చేయమనంటే చేసి ఈరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి ఇంకా పూర్తి మాకు సమాచారం రాలేదు, అపాయింట్మెంట్ రాలేదు. కానీ మీడియా సోదరులందరి మరి ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే గిరిజన సంఘాలు, లంబాడి హక్కుల పోరాట సమితి కానీ, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కానీ, సేవాలాల్ సమితి కానీ, వివిధ బంజారా సంఘాలన్నీ కూడా లగచర్లకు పోయి మా గిరిజనుల గోడు తెలుసుకుంటాము అని చెప్తే అరెస్టులు చేస్తున్నారు. నిన్ననే దాదాపు సుమారు 3000 మందిని అరెస్ట్ చేస్తారు. అసలు అక్కడ ఏం జరగకపోతే మీరు ఎందుకు ఇంత భయపడుతున్నారు అని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 11 నెలలైంది. అధికారంలోకి రావడానికి మా గిరిజనులకు అనేక మాయమాటలు చెప్పిండ్రు, అనేక అలవి కాని హామీలు చెప్పిండ్రు. కానీ వాళ్ళ గిరిజనులనే మరి రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి ఈరోజు తెలంగాణలో వచ్చింది. రేవంత్ రెడ్డి గారు 11 నెలల్లో ఇదే ఢిల్లీకి 25 సార్లు వచ్చిండు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు పొందడానికి, వారి కప్పం కట్టడానికి 25 సార్లు ఢిల్లీకి వచ్చిన రేవంత్ రెడ్డికి కొడంగల్లో ఉండే గిరిజనుల బాధలు, గిరిజనుల కష్టాలు తెలుసుకునే ఒక్కరోజు ఓపిక లేకపోవడం నిజంగా చాలా దురదృష్టకరం, బాధాకరం.
మరి ఎందుకు ఇంత ఆవేదన చెందుతున్నారు అని ఒక ముఖ్యమంత్రిగా నీకు స్వయంగా ఓట్లేసిన వాళ్ళు వాళ్ళ గురించి నువ్వు తెలుసుకునే మీరు సమయం లేకపోవడం, లేకపోతే వాళ్ళను మెప్పించి ఒప్పించి అది తీసుకోలేని ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మెప్పిస్తాడు, ఒప్పిస్తాడు, ఏ విధంగా పాలిస్తాడు? నిజంగా నీకు పాలించే అర్హత ఉందా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. గిరిజనుల దగ్గరికి పోకుండా సంఘాల వాళ్ళని ఆపుతున్నారు. ఆ గిరిజనులు ఇంట్లో ఉండే పరిస్థితి లేదు. చిన్న చిన్న పిల్లలు, వృద్ధులందరూ ఎక్కడో పారిపోయి మరి పొట్ట చేతిన పట్టుకొని ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని బతుకుతా ఉన్నారు. ఇది సరి అయింది కాదు. అందుకనే మీ ద్వారా ఈరోజు సభ్య సమాజం మరి మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు, గిరిజనులకు జీవించే హక్కు ఉంది. మేమెవరి తెరువుకు పోవట్లేము, కానీ మా తెరువుకు వచ్చే వాళ్లను సక్రమంగా రమ్మని అడుగుతున్నాం. కానీ అన్యాయంగా, దౌర్జన్యంగా, బలవంతులు కాబట్టి బలహీనుల మీద ఇలాంటి దాష్టికానికి పాల్పడడం సరైనది కాదు, ఇది న్యాయం కాదు అని చెప్పి నిన్న కమిషన్లకు మేము 4 కమిషన్లకు మేము మా విన్నపాన్ని ఇచ్చాం. దానికి సానుకూలంగా స్పందించారు. సత్వరమే దాని మీద నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు మరి గిరిజనులు, కాంగ్రెస్ పార్టీలో ఉండే గిరిజన నాయకులతోని మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఇదంతా తప్పైనట్టు అవి 210 ఎకరాలే గిరిజనులు అని చెప్తున్నారు. ఇది చాలా తప్పుడు విషయం అండి. 200 ఎకరాలున్నా 2 ఎకరాలున్నా గిరిజనులు మనస్ఫూర్తిగా ఒప్పుకొని ఇవ్వకపోతే అడిగే హక్కు ఏ ప్రభుత్వానికి, ఏ అధికారికి లేదు. గిరిజనులకున్న హక్కు గురించి తెలుసుకోకుండా నువ్వు ఎంపీ కావడం, మీరు ఎమ్మెల్యేలుగా ఉండడం, ఇలాంటి వాళ్ళు గిరిజనుల హక్కులను కాల రాస్తుంటే చూస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలికే నాయకులు ఉండడం మేము చేసుకున్న దురదృష్టం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండే గిరిజన సమాజం అంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ లగచర్లలోని గిరిజనులకు మనం అండగా నిలబడాల్సిన సమయం ఉంది. కాబట్టి అందరూ కూడా మరి రేపు జరిగే కార్యక్రమానికి కానీ, లేకపోతే వాళ్ళందరూ జైలు నుంచి విడుదల అవ్వడం కానీ, ఉన్న కేసులన్నీ ఎత్తివేయడం కానీ, వాళ్ళు సామాన్య జీవితాన్ని గడపడం కానీ, వాళ్ళ భూముల జోలికి ఎవరు రాకుండా ఉండే వరకు బీఆర్ఎస్ పార్టీగా, గిరిజన సంఘాలుగా మేమందరం కూడా అండగా ఉంటాం. ఈ రాష్ట్రంలోని గిరిజన సంఘాలు కూడా, గిరిజన నాయకులు, గిరిజన బిడ్డలని చెప్పుకునే ప్రతి ఒక్కరూ వాళ్ళకు అండగా నిలబడాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మేము రాష్ట్రపతి గారిని కలిసే ప్రయత్నం చేస్తాం. అవసరం ఉంటే బీజేపీ పార్టీ అధ్యక్షుని, అలాగే రాహుల్ గాంధీ గారు హైదరాబాద్ వచ్చి మాకు చాలాగా తెలంగాణలో నాకు గొప్పగా అధికారం ఇచ్చిండ్రు, ఏ పేదవాడు ఏ గిరిజనుడు నాకు పిలిపించినా నేను వచ్చి వాలిపోతా అన్నాడు.
మరి ఎన్నికల హడావిడిలో నిన్నటి వరకు ఉన్న రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణలో జరిగిన విషయాలు వాస్తవాలు తెలుసుకొని వాళ్ళు కూడా గిరిజనులే, వాళ్ళు మీకు ఓట్లేసిన వాళ్ళే, వాళ్ళను కూడా సమాన దృష్టితో చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కాబట్టి అవసరమైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కూడా కలిసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ సమాజంలో ఉండే గిరిజనులందరూ కూడా దీనికి లగచర్ల గిరిజనులకు మద్దతు ఇవ్వాలని, ఈ సంఘటనకు అందరూ కూడా స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్.